కలువాయిలోని ఆర్య దయానంద వృద్ధుల ఆశ్రమంలో నేషనల్ ప్రోగ్రామ్ ఆఫ్ హెల్త్ కేర్ ఆఫ్ ఎల్డర్ లో భాగంగా కలువై ప్రభుత్వ వైద్యాధికారి విజయలక్ష్మి పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు నేడు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందని కార్యక్రమంలో ముప్పై మంది వృద్ధులకు షుగర్ బీపీ మరియు అనేక రకాల రక్త పరీక్షలు మరియు టీబీ పరీక్షలు నిర్వహించడం జరిగిందని తెలిపారు వారికి అవసరమైన మందులు ఇవ్వడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమంలో హెచ్ఈఓ బాలకొండయ్య కొండమ్మ ల్యాబ్ టెక్నీషియన్ శ్రీను ఆశ్రమ నిర్వాకురాలు రాజప్ప మరియు వైద్య సిబ్బంది పాల్గొన్నారు రోజు ఇక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది మెయిన్గా ఏంటంటే మనకి ఈరోజు మీకు ఫస్ట్ డాక్టర్ గారు ఏమై మీకైతే హెల్త్ కంప్లైంట్స్ అవన్నీ తీసుకుంటాం హిస్టరీ అంతా తీసుకొని అవసరమైన రక్త పరీక్షలన్నీ చేసి మీకు అవసరమైన మెడి మెడిసిన్స్ అన్నీ అందజేస్తాము అలాగే మెయిన్గా ముందుగా మీకు దానికంటే ముందుగా కొన్ని ఆరోగ్యం గురించి నాలుగు మంచి మాటలు చెప్పాలనుకుంటున్నాను నోటి క్యాన్సర్ రొమ్ము క్యాన్సరు గర్భసంచి క్యాన్సర్ ఏదైనా ఉంది అంటే దానిలో రాసుకొని అవసరమైతే దానికి మందులు అందజేస్తాము ఓకేనా ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఇంకా ఈ వయసులో ఎక్కువగా కలు పడిపోవడము ముసలి వాళ్ళు కాబట్టి జాగ్రత్తగా అర్థమైందా ఎప్పుడన్నా నొప్పి వచ్చినప్పుడు వేసుకోవాలి ఇంకా వస్తున్నాయి ఎక్కువ వస్తున్నాయంటే ఇంకా ఖచ్చితంగా ఎంకో డాక్టర్ని కలవాల్సి వస్తుంది ఇంకా మధ్యలో వేళ్ళు లభించి వచ్చేటట్టు ఇట్లా కడగాలి కడిగిన తర్వాత ఈ గోళ్ళల్లో మట్టి కూడా పోయేటట్టు ఈ గోళ్ళల్లో మట్టి కూడా కడగాలి పొద్దున్నే మధ్యాహ్నం రాలేదు టైం మెయిన్ చేయాలి నీళ్ళు బాగా తీసుకోవాలి మసాలాలు కారం తినడం తగ్గిపోతుంది ఫ్రీ అండి రాస్ ఓకే షుగర్ బీపీ అందరికీ నమస్కారం అండి నా పేరు డాక్టర్ విజయలక్ష్మి కలువై పిసిసి మెడికల్ ఆఫీసర్ మనకి ఈరోజు నేషనల్ ప్రోగ్రామ్ ఫర్ హెల్త్ కేర్ ఎల్ఎల్ఈ ప్రోగ్రాము కలువై నందు జరుగుతుంది వృద్ధులు ఆశ్రమంది మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము సో ఈ క్యాంప్లో భాగంగా మేము ఫస్ట్ పేషెంట్స్ని వాళ్ళ దగ్గర హిస్టరీ అంతా తీసుకొని వాళ్ళకి అవసరమైన వైద్య పరీక్షలు చేసి వాళ్ళకి అవసరమైన మందులు చేస్తున్నాము అలాగే ఈ ప్రోగ్రాంలో భాగంగా వాళ్ళకి హెల్త్ అవేర్నెస్ గురించి మొత్తం చెప్పాము డైట్ హెల్తీ డైట్ ఎలా తీసుకోవాలి లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి అలాగే పర్సనల్ హైజీన్ అలాగే ఏజ్లో వచ్చే కామన్గా వచ్చే సమస్యలు వచ్చిన తర్వాత ఎలా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది సో ఈ ప్రోగ్రామ్ని రాజమ్మ గారు మాకు చాలా హెల్ప్ చేశారు అని సక్రమంగా జరిగేటట్టు సో ఈ ప్రోగ్రామ్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను క్యాంప్లో భాగంగా మనకు రక్త పరీక్షలు వీళ్ళకి అవసరమైనటువంటివి షుగర్కి సంబంధించిన రక్త పరీక్షలు బీపీకి సంబంధించినటివి అలాగే లిపిడ్ ప్రొఫైల్ అంటే కొలెస్ట్రాల్కి సంబంధించినటివి యూరిన్ టెస్ట్లు ఈ పరీక్షలన్నీ వీళ్ళకి అందజేస్తున్నాము స్ఫోటం టెస్ట్లు కూడా ఎవరికైనా టీబీ పరీక్షలు ఉంటే స్ఫోటం గురించి కూడా చేస్తున్నాము అలాగే ఎన్సిడి సర్వేలో భాగంగా షుగర్కి ఎవరికైనా షుగర్ బీపీ ఉన్నా కానీ ఎవరైనా క్యాన్సర్కి సంబంధించిన ఎవరైనా ఉన్నారా దానికి సంబంధించిన పరీక్షలన్నీ చేసి వాళ్ళకి అవసరమైన రక్త పరీక్షలు అందజేస్తున్నాము